రఘునాథపాలెం మండలం పువ్వాడ ఉదయ నగర్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న సిద్దిక్ ప్రచారంలో ముందంజలో ఉన్నారు. ఇంటింటికి ఓటు అభ్యర్థిస్తూ చివరి రోజు ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ఖమ్మం జిల్లా నుంచి అధిక సంఖ్యలో నాయకత్వం హాజరైంది. ఇటీవల కాలంలో తుమ్మల నాగేశ్వరరావు మంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత రఘునాథపాలెం మండలంపై చేసిన ఫోకస్ ప్రధాన అస్త్రాలుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి లాంటి అనేక పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ఓట్లను అభ్యర్థిస్తూ ఉన్నారు. పువ్వాడ ఉదయనగర్ అభివృద్ధి కోసం సర్పంచ్గా కాకుండా సేవకుడుగా పనిచేసే అవకాశాన్ని ప్రజలందరూ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మొహమ్మద్ అషరీఫ్, కాంపౌండ్ వెంకన్న తదితర మహిళా నాయకత్వం పాల్గొనింది.
మనది ఏ గుర్తు?
అమ్మ రెండు ఇగో రెండు ఇగో బుజ్జి, రెండు బ్యాలెట్లు ఇస్తారు. ఈ కలర్ బ్యాలెట్ అమ్మ ఈ కలర్ ఈ కలర్ బ్యాలెట్ ఇచ్చినప్పుడు ఏడో గుర్తు టూత్ పేస్ట్ గుర్తుకేయాలి.
అన్నా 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 మంచిగా తీసు.
ఇది వైట్ ఇస్తారు, రెండు ఇస్తారు అక్కడ కూడా మూడో దాంట్లో వేయాలి.
హాయ్ భాగ్య.
రెండు రోట్లు ఇస్తారు. ఈ పేపర్ ఈ కలర్ ఇచ్చినప్పుడు ఏడో నెంబర్ వేయాలి. వైట్ ఇస్తారు, ఇది మూడో నెంబర్ వేయాలి. ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. ఇది మూడు వేయాలి వైట్.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి షేక్ సిద్దిక్ గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై తుమ్మల, జై తుమ్మల, జై కాంగ్రెస్.
అట్లాగే పట్టుకో బాబాయ్, అట్లాగే.
ఇధర్ ఇధర్ మీకు.
బస్.
తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా యువ టైగరు యుగంధర గారికి శుభాకాంక్షలు, మా గ్రామ ప్రజలకి శుభాకాంక్షలు. నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినందుకు ఆ నమ్మకాన్ని ఎప్పుడు ఉమ్మజేయనని నేను ప్రజలకు మాటిస్తూ, నాకెందుకు సర్పంచ్ పదవి ఇచ్చినందుకు నాకెందుకు ఓటే ఓట్లు వేయాలంటే ఇరవై రెండు సంవత్సరాలు మమతా కట్టమైన ఉన్నాను, వాళ్ళ కష్ట సుఖంలో పాలు పంచుకున్నాను, ఏ మంచి చెడైనా అన్న అంటే పోయి వాళ్ళని ఆదుకున్నాను, వాళ్ళతోటే తిన్నాను, వాళ్ళతో కలిసి మెలిసి కష్టమైన నష్టమైన వాళ్ళతో ఉన్నాను, ఏ మంచి పనైనా ఏ చెడు పనైనా వాళ్ళతోటే నేను గడిపాను ఎక్కువ కాలం. అందుకే నాకు వాళ్ళకు నాకు ఓటేయాలి, నన్ను గెలిపించే బాధ్యత వాళ్ళది. వాళ్ళని ఇరవై రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎన్నంటూ ఉన్నా కనుక వాళ్ళని నాకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి రెండు కోట్ల అరవై ఒక్క లక్ష సీసీ రోడ్లకు, రెండు వందల ఇరవై తొమ్మిది కా ఇందిరమ్మ ఇళ్ళు ఇండ్లు, high school, ration shop, ఇవన్నీ డెవలపింగ్ ఏం లేకున్నా కానీ, ఏ పదవి లేకున్నా కానీ తుమ్మల గారు ఆశీస్సులతోటి ఇవన్నీ చేయటం జరిగింది. భవిష్యత్తులో నేను డబుల్ బెడ్రూమ్ పట్టాలు, వాళ్ళ డ్రైనేజీను, నీళ్ల కొరత ఏది లేకుండా ఇంటి పన్నులు వాళ్ళకి ఇక్కడ మా ఊళ్ళో కూడా కొంతమందికి పట్టాలు లేవు. నేను గెలిచిన నెల రోజుల లోపే పని స్టార్ట్ చేస్తూ నేను అమలు చేస్తానని నా గ్రామ ప్రజలకి మాటిస్తున్నాను.